దేవుని నామమున స్తోత్రం రండి. ఈనాటి ధ్యానాంశము, దేవుడు ఆజ్ఞాపించిన విధముగా ఏలియా కర్మేలు పర్వతంపై సంఘమును మేపుతాడట. ఒకటో రాజుల గ్రంథము 18వ అధ్యాయము 19-20 వచనముల కీ పాయింట్గా, బయలుదేవత ప్రవక్తలు 450 మందిని, అషేరా దేవి ప్రవక్తలైన 400 మందిని కర్మేలు పర్వతంపై సమకూర్చెను. ఎక్కడ ఒక చుక్క వర్షము పడకపోయేసరికి కరువు మలమలా మాడిపోయి ఎవరు ఏది చెప్పితే చేసే పరిస్థితికి వచ్చారు అక్కడ వారందరూ కూడా. ఆఖరికి రాజు, రాణి, సైన్యం మొత్తం అందరూ కూడా. లేకపోతే వాళ్ళు 400 మంది బయలు ప్రవక్తలు వారే దేవతలని వారినే పూజించడం మొదలుపెట్టేవారు ఉండేది. ఈ రాజుగారు వాళ్ళ భార్య పెద్ద సాతానులు, శత్రువులుగా తయారయ్యారు ఏలియాకి. ఏలియా అంటే అసలు ఇష్టం ఉండదు అహాబుకి, రాజుకి, వాళ్ళ భార్య అయిన యెజెబెలుకి. ఒకటో రాజుల గ్రంథం 19వ అధ్యాయం 2వ వచనం ప్రకారము సర్వ సైన్యము పెట్టి చంపేమని అంటుంది ఆమె, ఆజ్ఞ ఇచ్చింది సైన్యానికి. ఈ ఇశ్రాయేలు రాజుకి ఏ సొంతగా పని చేసుకోవడము రాదు, అంతా కూడా భార్య మీద ఆధారపడి చేసేవాడు. ఇంకా ఒకటో రాజుల గ్రంథం 18-19 వచనములలో ఇలాంటి వాడు ఏలియా పిలవగానే పరిగెట్టుకుంటూ వచ్చాడు అని అంటే ఈ రాజు ఎంత పౌరుషం కలిగిన వాడో, ఎంత జ్ఞానం కలిగిన వాడో మనకు అర్థమైపోతుంది కదండి. అంతా కూడా భార్య చెప్పినట్టే వినాలి. కానీ ఇక్కడ మాత్రం ఏలియా చెప్పినట్టు పరిగెట్టుకుంటూ వచ్చి సైన్యంను సమకూర్చాడు. గోడౌన్స్లోని దాచిపెట్టిన ధాన్యపు నిల్వలన్నీ అయిపోయినాయి. కర్మేలు అంటే వంటగదిలో వంట కూడా లేకుండా అయిపోయింది. 450 మంది ప్రవక్తలు అందరూ కూడా కర్మేలు పర్వతంకి పైకి వచ్చారు. ఎక్కడైనా వచ్చారా? అసలు బయలుదేవతనే పూజించడానికి అక్కడ ఉండమని చెప్పారే, ఏలియాని చంపేస్తామని పథకం పన్నారే, ఏకంగా రాణిగారు దగ్గర సంతకం పెట్టించుకున్నారు కదా. బెటాలియన్ బెటాలియను సైన్యం అంతా కూడా 3 సార్లు 153 మంది మొత్తము 3 సార్లు కూడా ఏలియాని చంపడానికి వచ్చారు. ఎన్ని రకాలుగా కష్టపెట్టారంటే అన్ని రకాలుగా కష్టపెట్టారు ఏలియాని కర్మేలు పర్వతంపై. ఈ రోజున ఏలియా ముందు వారందరూ కూడా చేతులు కట్టుకొని నిలబడ్డారు. కర్మేలు పర్వతంకి వచ్చారు అందరూ కూడా. ఇక్కడ మనము 18వ అధ్యాయము 19-20 వచనాలలో రాజుగారు చెప్పిన వెంటనే వారందరిని కూడా సమకూర్చాడు. ఇక్కడికి వచ్చాక ఏలియా గారి తమాషా చూడండి. మేము మైనార్టీ కదా, మీరు మెజారిటీ కదా, మీరే ముందు ప్రార్థన చేసుకోండి అన్నాడు. మెజారిటీ ప్రార్థన మెజారిటీగానే చేశారు వాళ్ళు. ఊ అనలేదు, ఆ అనలేదు దేవతలందరూ కూడా వాళ్ళ దేవుళ్ళు.
ఏలియా మా ప్రవక్త మాత్రము మరి మీ వాళ్ళకి వినపడడం లేదేమో, కనిపించడం లేదో మీరు ప్రార్థనలు ఇంకా గట్టిగా చేయండి, ఇంకా గట్టిగా చేయండి అని హేళనగా కొంచెము మాట్లాడాడు. వాళ్ళకి పౌరుషం వచ్చింది. పౌరుషం వచ్చి మా దేవుడు తప్పకుండా మాకు జవాబిస్తాడని వాళ్ళు ఏం చేశారంటే, రక్తం చూస్తే దేవుడు వస్తాడని శరీరాన్ని చీల్చుకోవడము, కొరడాలతో కొట్టుకొని ఆ రక్తం చూపిస్తున్నారు దేవతలకు. రక్తం కనిపిస్తే కానీ శక్తులు కొన్ని బయటకు రావని అంటున్నాడు ఏలియా, హేళన చేస్తున్నాడు. మరి ఇంతకీ అయిపోయిందా, మీ దేవుడు వస్తున్నాడా అనేసేసి ఇంతమంది చేస్తేనే పని అవ్వలేదు కదా, మరి నేను మొదలుపెట్టనా మా దేవుడికి ప్రార్థన అన్నాడు. మరి వాళ్ళంతా కూడా ఏంటి, నీవు ఒక్కడవే ఉన్నావు ఇక్కడ, మేము ఇంతమంది చేస్తేనే పని దేవుడు మా దేవుడు రాలేదు, నువ్వు ఒక్కడవే ఏం చేస్తే వస్తుంది అన్నట్లుగా వాళ్ళు మాట్లాడారు. పడిపోయిన బలిపీఠాన్ని బాగు చేశాడు. సరే అనేసి వెంటనే బలిపీఠము అక్కడ కర్మేలు పర్వతం పైన దేవుని బలిపీఠమును ముందు బాగు చేశాడు. శిథిలమైపోయిన బలిపీఠాన్ని నిలబెట్టాడు. దెబ్బకి ప్రార్థనలు చేశాడు. ఇంత బలి అర్పణ ఇచ్చి ఇంత చిన్న ముక్క, ప్రభువా నీవే దేవుడవనియు నీ సెలవు చేతనే నేను ఇవన్నీ చేయుచున్నానని ఈ జనులకు అర్థమగునట్లుగా కార్యం చేయమని ఎంతగా అక్కడ బలిపీఠాన్ని కట్టాడంటే, 1 రాజుల గ్రంథం 18వ అధ్యాయము 30 నుంచి మనం చూసుకుంటే మరి 40 వరకు కూడా చాలా బాగా క్లియర్గా రాసి ఉంటుందండి. రాసి చక్కగా వివరంగా రాసి ఉంటుంది. అప్పుడు మరలా ప్రార్థన చేస్తాడనమాట. ఈ జనులు అందరూ కూడా కార్యము చూచున్నట్లుగా నీవు కార్యం చేయమని తండ్రి అనేసి యేసునామంలో ఆమెన్ అని అనగానే దేవుడు ఆకాశం నుంచి అగ్ని కురిపించి పెళపెళపెళమంటూ అగ్ని వచ్చేసింది ఆకాశం నుంచి. అప్పుడేం జరిగిందంటే, యెహోవా దేవుడని మనము కేకలేస్తున్నాము, ఇప్పుడు వాళ్ళే కేకలేస్తున్నారు. అది మనం కోరుకునే ఉద్యమం. మన పాపములు పోవాలంటే యేసును నమ్మాలి అంటున్నాము. 2000 సంవత్సరంలో మనమే అరుస్తున్నాము, ఎవరూ అరవలేదు. మన అరుపులే ఏలియా కర్మేలు మినిస్ట్రీ ఏమిటంటే, మన ఏలియా సైలెంట్గా కూర్చున్నాడు, కత్తి నూరుతా ఉన్నాడు, వాళ్ళు అరుస్తూ ఉన్నారు. కర్మేలు అంటే ప్రభువ సమృద్ధి. ఈ కడుపు నిండిపోయిన బాపతి వారం రోజులు నీళ్లు త్రాగకపోయినా వాళ్ళందరూ కూడా అట్లనే నిలబడి చూస్తున్నారు. కానీ ఏ ఒక్కళ్ళు కూడా నీళ్లు పోయలేదు పాపం కనీసం ఏలియాకి. ఏలియా అంటేనే వాళ్ళకి చాలా కోపం వస్తుంది. కానీ ఏలియా మాత్రం చాలా పౌరుషంగా రోషంగా, ప్రభువా ఆకాశం మూసేయి, తర్వాత చూద్దాం, చూసుకుందాం వీళ్ళ గొడవ, మనకి ఆకాశాలు తెరిచే ఉన్న సమృద్ధి పంటలు మనం ఒకరోజు వాగు దగ్గర, ఒకరోజు మిద్దె మీద ఉంటాము, ఒకరోజు కొండ మీద ఉంటాము. మనకి గొడవ ఈ సబ్జెక్ట్ కాదు. యెహోవాయే దేవుడని ప్రపంచం ఒప్పుకోవాలంతే. దేని కొరకు నేను బ్రతుకుతున్నాను ఆ దినము నేను చూడాలి. ఈ మూమెంట్ ఎంతవరకు వచ్చిందంటే, మీరు బలి అర్పణ చేయండి, మీ దేవుడు అగ్ని రప్పించగలిగితే మీ దేవుడిని నేను నమ్ముకుంటాను, లేదా నా దేవుడు నా ప్రార్థన ఆలకించి అగ్ని రప్పిస్తే మీ అందరూ మా దేవుడి దగ్గరికి రావాలని ఒక మాట ఎప్పుడైతే గట్టిగా ప్రకటించాడో, సరే సరేలే, నువ్వు ఒక్కడివి ప్రార్థన చేస్తే ఏమొస్తుంది, మేము ఇంతమంది ఉన్నాం కదా, నీవే మా వైపు వస్తావు చూడు అన్నట్టుగా వాళ్ళందరూ కూడా కొంచెము హేళనగా మాట్లాడుతూ ఉన్నారు. 400 మంది తిప్పలు పడుతూ ఉన్నారు, ప్రార్థనలు చేస్తున్నారు, బలిలు ఇస్తున్నారు, ఒంటిని కొట్టుకుంటూ రక్తాన్ని చీల్చుతున్నారు. అయినా కూడా అగ్ని రాలేదు. మరి మేము ప్రార్థన నేను ప్రార్థన చేయమంటారా? మేము ఎప్పుడు చివరే కదా, చూసుకుందాం అన్నారు. ప్రార్థన మొదలుపెట్టాడు. ఆకాశం తెరవబడింది, అగ్ని వచ్చింది. కర్మేలు కొండ మీద ఏం జరిగింది? సంవత్సరంల పాటు ఒంటరిగా తీవ్రమైన ప్రార్థనలు జరిగాయి. తలను మోకాళ్ళ మధ్యలో పెట్టుకొని కన్నీరు ప్రార్థనలు చేశాడు. ఆహారం లేదు, నీరు లేదు, పలకరించేవారు లేరు. ఏలియా ఎజెండా ఒక్కటే, అందరూ మారాల, ఈ దేశం మారాల, అహాబు మారాలి, భార్య మారాలి, అక్కడ ప్రజలందరూ కూడా మారాలి, ప్రవక్తలు, ఆశీర్వ దేవతలు అందరూ మారాలని ఒకటే ప్రార్థన. అతని తిండి మీద కానీ ఒకళ్ళు పలకరించే వాళ్ళు ఉన్నారని లేరని అది ఏమీ లేదు, ఒకటే ఎజెండా అతనిది. దేశ మహా ఉద్యమం కోసము మొరపెట్టాడు. ప్రభా, యెహోవా దేవుడని ప్రజలు ఒప్పుకోవాలి ప్రభా, ఇదే ప్రార్థన. ఇక ఇది ప్రార్థన తప్పించి కొండ మీద ఎక్కిన కర్మేలు పర్వతం ఎక్కినప్పటి నుంచి ఇదే ప్రార్థన. ఏసే దేవుడని ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి వీధుల్లోకి వచ్చి కేకలు వేసి ఒక దినము కొరకు సంవత్సరాలుగా ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయి. సంవత్సరాలుగా రోదన జరుగుతుంది. రహస్య గదులలో రాత్రులు ప్రార్థనలు జరుగుతున్నాయి. పరిశుద్ధులు ఏకీభవించున్నారు. క్రైస్తవులు ఉపవాసం ఉంటున్నారు. క్రైస్తవ తల్లులు, స్త్రీలు మహారోదన చేయుచున్నారు. సుదీర్ఘమైన కన్నీరు ప్రార్థన, తీవ్రమైన ప్రార్థన ఫలితంగా జరిగే మొదటి కార్యము యెజెబెలు పోషించుచున్న బయలుదేవత ప్రవక్తలు 450 మంది, అషేరా ప్రవక్తలైన 400 మందిని 1 రాజుల గ్రంథం 18 అధ్యాయం 19వ వచనం ప్రకారం బలిపీఠము చెంతకు వచ్చి నిజమైన దేవుడు యెహోవా అని కేకలు వేసిరి. మంచి భాషలో చెప్పాలంటే మరి గిడ్డంగిలో ఆహారం కూడా నిల్వలు తగ్గిపోయినాయి. అంటే ఏంటి, వారు చాలా తగ్గించుకొని వారు ఆహారం లేక నీరు లేక అలమటిస్తున్నారు అని అంటే వాళ్ళలో ఉన్న ఆ యొక్క గర్వం అంతా కూడా అణిగిపోయింది. అవకాశాలు ఉండవండి. అప్పుడు అన్యజనులు విగ్రహారాధన మాని వదిలిపెట్టి మన చుట్టుప్రక్కల గొప్ప గొప్ప ఆశీర్వదించబడ్డ సంఘాలు, సేవలు ఎన్నో ఉన్నాయి కదా. క్రైస్తవ్యంలో మరి ఏది అబద్ధమో ఏది సత్యమో తెలుసుకుందాం. రమ్మంటే ఎవరు వస్తారు? నీ మాట నమ్మి, నా మాట నమ్మి, మన మాట నమ్మి విని నిల్వలు కరగాలి అంటే సంఘంలో అపోస్తుల బోధయే కదా. మరి పరిశుద్ధులకి ఒకేసారి అప్పగింపబడిన బోధ ఒక్కటే కదా. మనకి క్రొత్త నిబంధనలో నుంచే కదా మనకి బోధ, ఈ సంఘములు కట్టడం, పత్రికలు కట్టడం అనగా అపోస్తుల దగ్గర నుంచే వచ్చింది కదా. చాలా రకాలుగా లేవు కదా. మరి తిరిగి క్రైస్తవులందరూ ఆ బోధలోనికి రావాలి. ఏ బోధలోనికి రావాలి? నిజమైన దేవుడు యేసుక్రీస్తు మాత్రమే అని ప్రతి వాళ్ళు కూడా ఒప్పుకోవాలి. ఎక్కడ కర్మేలు పర్వతం మీద జరిగినట్లుగా ప్రార్థనలు, రాత్రింబగళ్ళు ప్రార్థనలు, మోకాళ్ళ మీద ప్రార్థనలు, కన్నీటి ప్రార్థనలు, ఆహారం మీద నీరు లేనట్టుగా ఎట్లా ఉన్నాడో ఏలియాలాగా అటువంటి ప్రార్థనలు కావాలి. ఎవరైనా దైవజనుడు అటువంటి పరిస్థితిలో ఉంటే తప్పకుండా కూడా మారిపోతూ ఉంటుంది అనేసి మరి ఇక్కడ మనకి ఏలియా వల్లే మనకి తెలుస్తుంది. ఏలియా చేసినట్లుగా ఏలియా ఆకాశంలో మూసేశాడు. ప్రార్థన స్థాయికి ఎదగాలి. మరి వర్షం పడకపోతే మనకు కరువు వస్తుంది. సిద్ధపడితే మరి వర్షం వస్తుంది. ధైర్యముతో చేయాలి ప్రార్థనలు. ప్రభువా నాకు మాత్రము నిండిపోవాలి ప్రభువా అని అనుకోకుండా అందరికీ ప్రతిదీ కూడా ఆకాశం నుంచి మరి దేవుడు వాగ్దానం ఇచ్చాడు కదా, ఆకాశం నుంచి ఆశీర్వాదములు ఇస్తానని. ప్రతివాడు ప్రతి ఆశీర్వాదం రావాలి. మనము ప్రార్థనలు చేయగలగాలి. కర్మేలు మీద మేపుతాను అంటే అర్థం ఏమిటంటే రోషం కలిగిన ప్రార్థనలు, తీవ్రమైన నిర్ణయము, దేవుని నిరూపించే సేవ, దేవుని అగ్ని దింపగలిగిన సేవ. ఇలాంటి అనుభవములు ఒక ఆహారంగా ఆత్మగా ఆత్మకు పెడతాడట ఆ ఆత్మీయమైన ఆహారం. నేను కర్మేలు మీద మేపుతాను అంటే అక్కడ గింజలు ఏమైనా ఉన్నాయా? అసలు గడ్డి పరక కూడా ఉండదటండి. గూగుల్లో మనం చూస్తే గొర్రెల మందలకు కర్మేలు అనుకూలమైన పచ్చని స్థలం అని కొడితే ఒక్క కనీసం గడ్డి పరక కూడా ఉండదట, నీళ్లు కూడా ఉండదట. ఖచ్చితంగా కాదు జవాబు అని వస్తుంది. పోనీ ప్రజలు వెళ్ళి అప్పుడప్పుడు ఒక 10 మంది కూర్చొని తినడానికి మంచి పదార్థాలు దొరుకుతాయా? లేదా కర్మేలు మీద ఆహారం ఉండదు, కానీ కర్మేలు మీద మందను మేపుతున్నాను అంటున్నాడు. అంటున్నాడంటే ఆ మంద పరిశుద్ధులే కదా, ఆ మంద ఎత్తబడే సంఘమే కదా, ఆ మంద విశ్వాసులు కదా, ఆ మంద మరి భక్తులు ప్రార్థనా పరులే కదా, ఇశ్రాయేలు కదా. వీరికి మేత అంటే ఇలాంటి ఆత్మ సంబంధమైన ప్రార్థన అనుభవములే ఒక ఆత్మీయమైన ఆహారము. కర్మేలు పర్వతమే దొరికే ఎత్తబడే సంఘమునకు.
ఆత్మీయమైన ఆహారం, ప్రార్థనా బలము యొక్క విశిష్టత కలిగిన బలవర్ధకమైన ఆహారం. మనము ప్రార్థన చేస్తే ఆత్మీయ సంగమునకు అనేకులను చేర్చుటకు సహాయం దేవుడు ఇస్తూ ఉంటాడు. మరి మనము పరమగీతంలో చదువుకున్నట్లు విధంగా ఉద్యానవనమనే కర్మేలు పర్వతంపై ఏలియా వలె మనం ఎంతగా ప్రార్థన చేస్తామో దేవుడు ఆలకించి భక్తులను, ప్రార్థనా పరులను, విశ్వాసులను ఎత్తబడే సంఘము అనే పద్మములు ఏరుకొని దేవుని పరలోక రాజ్యములో చేర్చుకోవడానికి దేవుడు మనందరినీ కూడా సిద్ధపరుస్తుంటుండగా, మనము ఆ ఉద్యానవనములో దేవుడు కోరుకునే విధమైన ఆ పద్మములలాగా మనం ఉండగలిగితే, అంటే ప్రార్థన చేసే పద్మములుగా మనం ఉంటే ఆయన ఎంతో ఇష్టపడి ఆ యొక్క పద్మములన్నీ కూడా కోసుకొని పరలోక రాజ్యం తీసుకెళ్తాడట. అటు ప్రార్థన మనం కూడా చేసి ఏలియా వలె పట్టుదలగల ప్రార్థన చేసి ఇటువంటివన్నిటి నుంచి కూడా ప్రతి వాళ్ళు మారడానికి దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్.